గ్రామీణ ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న, జిల్లా నాయకులు బేటీ దొర డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలోని ఉపాధి బకాయిలు చెల్లించాలని కంచాలు పట్టుకొని వినూత్న రీతిలో తిండి అయినా పెట్టండి, బకాయిలైనా చెల్లించాలని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అనంతరం వారు మాట్లాడారు. జిల్లాలోని దాదాపు నాలుగు వారాల నుండి ఎనిమిది వారాల వరకు యాభై కోట్ల వరకు బకాయిలు చెల్లించవలసి ఉందన్నారు. కావాలని కేంద్ర ప్రభుత్వం కూలీలను నిర్లక్ష్యం చేస్తుందని తెలిపారు.
బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి దేవరాపల్లిలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. ప్రధానంగా వాలా పంచాయతీలోని చింతలపూడి, గరిసింగి, దీంతో పాటు మండలంలోని అనేక మందికి ఈరోజు నాలుగు వారాల నుంచి ఎనిమిది వారాల వరకు బకాయిలటువంటి చెల్లించడం అవసరం ఉంది. దీంతో పాటు జిల్లాలోనే, అనకాపల్లి జిల్లాలోనే తీవ్రమైనటువంటి బకాయిలు అటువంటి ఈరోజు ఉన్నాయి. ఈ జిల్లాలో యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయిలు ఉండవలసి చెల్లించవలసి ఉంటే రాష్ట్రంలో దాదాపు ఐదు వందల కోట్ల వరకు ఈరోజు ప్రభుత్వం బకాయిలు చెల్లించలేదు. ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల కూలీలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. నాలుగు వారాల నుంచి ఎనిమిది వారాలు బకాయిలు చెల్లించకపోతే ఇది ప్రభుత్వానికి తగునా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక్కరోజు అధికారికి జీతం చెల్లించకపోతే ఒక నెల ఆయన బతుకుతాడా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం ఈరోజు ఉపాధి హామీ కూలీల పట్ల తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం అటువంటిది ఈరోజు చేస్తూ ఉంది. బకాయిలు వెంటనే చెల్లించకపోతే మేము పీడీ ఆఫీస్ని ముట్టడించే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం. దీంతోనే ఉపాధి హామీ కూలీలకి ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకి తగ్గించింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఉపాధి కూలీల్ని ఈరోజు వాళ్ళ రెక్కల కష్టం మీద ఆధారపడినటువంటి కూలీల్ని ఈరోజు ఇది చిన్న చూపు చూడడం అటువంటి తగదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం కోసం వాళ్ళ కష్టాలు మీద ఆధారపడి బతికినటువంటి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పెట్టినటువంటి చట్టం ఇది. వాళ్ళు ఏం పని చేయకుండా ఈ రోజు డబ్బులు ఏం ఇవ్వట్లేదు, వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద కూలీలు ఏం బతకట్లేదు. రెక్కల కష్టం మీద ఎండ వానైనా కానీ పనిచేసి వాళ్ళు డబ్బులు అటువంటి ఈరోజు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి కూలీలకి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే పుట్టగతులు ఉండవని చెప్పేసి మేము స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకని గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేటువంటిది అత్యంత కీలకమైనటువంటి చట్టం. ఈ చట్టాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. నిర్వీర్యం చేస్తే ఊరుకునేది లేదు. అందుకని బడ్జెట్ అటువంటిది ఈరోజు రెండు లక్షల కోట్లకి ఈ బడ్జెట్ అటువంటిది పెంచాలి. ఎనభై ఆరు వేల కోట్లు ఏ విధంగా సరిపోవని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీంతో పాటు రెండు వందల రోజులు పనులు చెప్పాలి. ఇక్కడ ఫారెస్ట్ పట్టాలటువంటి ఇచ్చారు. ఫారెస్ట్ పట్టాల్లోని నూట యాభై రోజులు పనులు చెప్పాలి. కానీ నూట యాభై రోజులు పనులు చెప్పకుండా వంద రోజులు కూడా పనులు చెప్పకుండా చేసిన పనులకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు అటువంటివి రోజు పెడతా ఉన్నారు. ఈ దుర్మార్గమైనటువంటి చర్య. అందుకని రెండు వందల రోజులు పనులు ఇవ్వాలి, ఆరు వందల కూలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అందుకని ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే పేసిప్పులు ఇవ్వట్లేదు, దీంతో పాటు సమ్మర్ అలవెన్స్ ఇవ్వట్లేదు, మంచినీళ్ళ డబ్బులు లేవు, గుణపాల డబ్బులు లేవు, పార డబ్బులు లేవు. ఇవన్నీ కూడా ఎగ్గొట్టేసేసి ఏదో కూలి డబ్బుల కోసం మీరు పనిచేయండి అని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం ఆ డబ్బులు కూడా ఇవ్వకపోవడం అటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి వెంటనే బకాయిలు చెల్లించకపోతే మేము పీడీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా కూలీలుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. చెల్లించాలి, ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి.